To A to Z physical education. మీరందరూ కూడా టెస్ట్ ప్రామాణికత గమనించి ఉంటారు. ఇప్పటివరకు చాలామంది చేశారు. సేమ్ ప్యాటర్న్ అనేది Apdsc 2025లో రావడం అయితే 100కి 200% నేను చెప్పగలను. కొంతమంది వ్యక్తులు యూట్యూబ్లో అద్భుతంగా మాట్లాడి వాళ్ళ ఇన్స్టిట్యూట్కి వెళ్ళిన తర్వాత అక్కడ ఏం జరుగుతుందో అందరికీ తెలిసిందే. చాలామంది విద్యార్థులు చాలా కోచింగ్లు తీసుకొని నీ యూట్యూబ్లో మాటలు విని నీ దగ్గరికి వచ్చిన తర్వాత ఎందుకు ఇక్కడికి వచ్చామనేటటువంటి రియలైజ్ అనేది చాలామంది అవుతున్నారు. ఎవరెవరు అవుతున్నారో ఒకసారి కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఎలా ఉందంటే ఆ వ్యక్తి తాలూకా బిహేవియరు, అమ్మకి చీర కూడా కొనివ్వలేని వ్యక్తి అత్తకంట పట్టు చీర కొనిస్తాడని మాట ఇచ్చాడంట. ఇప్పటి వరకు కూడా మీ విద్యార్థులు కాకుండా కోచింగ్కి రాలేనటువంటి వ్యక్తులు విద్యార్థులు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళ గురించి ఈ 3 సంవత్సరాలు ఒక్క టెస్ట్ అయినా పెట్టడం చేశారా? చూసారా? ఎక్కడ పెడితే నా లోపాలు బయటకు వచ్చేస్తాయేమోనని పైపైన మాటలు, యూట్యూబ్లో పైపైన వర్డ్స్ అని చెప్పి అందరినీ కూడా మోసం చేశారు. అటు తెలంగాణలో మోసం చేశారు, ఇక్కడ ఆంధ్రాలో కూడా మోసం చేస్తూనే ఉన్నారు. ప్రామాణికత లేదు అనేటటువంటి మాట్లాడే ముందు నువ్వు ఎన్ని టెస్టులు పెట్టావనేది గుర్తుంచుకోవాలి. మేము ఇప్పటికీ 4 టెస్టులు ఫ్రీగా పెట్టాం. ఒకటి తెలంగాణ డిఎస్సి ముందు పెట్టాం, అదే ప్యాటర్న్ తెలంగాణ డిఎస్సిలో పడడం అయితే జరిగింది. మీరు అనవసరంగా టైం వేస్ట్ చేసుకుంటున్నారేమో అనిపిస్తుంది. ఇంతకుముందు చెప్పినటువంటి మాటలు ఎలా ఉన్నాయనంటే, మొత్తం నేనే చెప్తాను, 100% రివిజన్ చేస్తానని చెప్పిన వాడు వేరే వ్యక్తులతో చెప్పిస్తున్నారు. ఇప్పుడు మాకు డౌట్లు వస్తే, విద్యార్థులు డౌట్లు వస్తే ఎవరిని అడగాలి? నువ్వు యూట్యూబ్లో చెప్పే మాటలు ఒకటి, నువ్వు చేసేది ఒకటి. ప్రామాణికత లేదు, ప్రామాణికత లేదు. అలాంటప్పుడు నువ్వు పెట్టు, ప్రామాణికమైనటువంటి టెస్ట్ పెట్టు, అందరినీ రిలీజ్ చేయి. అప్పుడు విద్యార్థుల నుంచి ఎలాంటి ఫీడ్బ్యాక్ వస్తుందో నీకు తెలుస్తుంది. ఒట్టి మాటలు చెప్పి అందరినీ అన్యాయం చేస్తున్నావు. ఈ అన్యాయం అనేది జీవితంలో ఎక్కడో ఒక దగ్గర మనం చెల్లించుకోక తప్పదు డెఫినెట్గా. ఎస్, ఇదొక ప్యాటర్న్. ఈ ప్యాటర్న్ వస్తే మనం ముందుగానే మేల్కోవడానికి మేము విద్యార్థుల్ని ఇప్పటి వరకు 4 టెస్టులు రిలీజ్ చేసాం. ఆ టెస్టులు చేయొద్దు చేయొద్దు అని అంటున్నారు. ఎందుకు చేయొద్దు?
అంటే పోనీ చెయ్యొద్దు అన్నావు, కరెక్టే. చాలామంది కోచింగ్కి వచ్చారు కదా, చాలా దగ్గరలు తీసుకుని కోచింగ్ నీ దగ్గరికి వచ్చారు. వాళ్ళకేమైనా న్యాయం చేసావా? ఫుల్ syllebus ఇప్పటి వరకు ఏ బ్యాచ్లో కూడా కంప్లీట్ చేయలేదు, ఒక్క టెస్ట్ కూడా పెట్టలేదు. అలాగని ఫ్రీ టెస్టు ఈరోజు ఫ్రీ టెస్ట్ వదులు, నీ తాలూకా బొక్కలు బయట పడతాయి. నువ్వెంత టాలెంటెడో 16-17 సార్లు నెట్ క్వాలిఫై అని చెప్పుకోవడం కాదు, నీ దగ్గర ఎంత జ్ఞానం ఉందని కాదు, ఎదుటివాడికి ఎంత జ్ఞానం అందించామనేది కావాలి. మమ్మల్ని సీనియర్ కాదని అంటున్నావు, నిజంగా చెప్పండి, నువ్వే డిఎస్సి? 2014 డిఎస్సి. నేనేం డిఎస్సి? 2008 డిఎస్సి. ఎవరు సీనియరు? నువ్వు మాటలు ముందు నేర్చుకున్నావు, నువ్వు అసలు స్పోర్ట్స్ పర్సన్ కాదు, నాన్ అఫీషియల్ స్పోర్ట్స్ పర్సన్. ఎక్కడ జాబ్ దొరకక నువ్వు ఈ ఫీల్డ్లోకి వచ్చి మా స్పోర్ట్స్ వాళ్ళందరినీ మోసం చేస్తున్నావు. ఇది ఎక్కడో దగ్గర నీ జీవితంలో భారీ మూల్యం చెల్లించక తప్పదు. నీలాంటోడే ఇప్పుడిప్పుడు హఠాహుటిన వచ్చి గ్రాండ్ టెస్టులు పెడతా అని చెప్తున్నావు. నీలాంటోడు ఎలాంటిది ఉంటుందంటే, అమ్మకి చీర కూడా కొనివ్వలేని వ్యక్తి అత్తకి పట్టు చీర కొనిస్తాడట. ఇప్పటి వరకు మోసపోయింది చాలు, పెట్టు, నీ తాలూకు బయట వస్తాయి. నువ్వెంత టాలెంటెడో ఎదుటివాడికి టాలెంట్ అందించు. అంతేగాని టెస్టులు పెట్టిన తర్వాత ఒక ప్రామాణికత మీద మేము చేసినటువంటి టెస్ట్ని చేయొద్దు అనడం అనేది చాలా తప్పు. అర్థమవుతుందండి విద్యార్థులందరికీ? ఇప్పుడు చెప్పండి ఒకసారి కామెంట్ రూపంలో నాకు చెప్పండి, ఎంతమంది రియలైజ్ అయ్యారు అక్కడికి వెళ్ళి? ఇక్కడేం లేదు, యూట్యూబ్లో చెప్పిన మాటలకి ఇక్కడికి వచ్చిన తర్వాత అతని బిహేవియర్కి ఎలా ఉందో కామెంట్ రూపంలో చెప్పండి.